హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరు? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. మాకు అన్నం కూర వండుకుంటందుకు మీద రేకులు లేవన్నమాట. రేకులు వేయడానికి వచ్చిర్రు వాళ్ళు. ఈ గాలి పెడితే అంతా అన్నం కూర వండుకోరాదన్నమాట. ఈ రేకులు వేసేసి మంచిగా ఫ్రెష్ చేద్దామని వచ్చిండ్రు. వారం రోజుల క్రితం చెప్పినాం అన్నట్టు, మా అమ్మ రేకులు వేయు లేకుంటే గాల్పుకు మాకు అన్నం కూర వండుకోరాదని చెప్పితే తెప్పించింది మనుషులను. మొన్న ఒకటి ఒకటి టీన్ పెట్టిపోయారు. ఇప్పుడు మళ్ళీ రెండు తీసుకొచ్చిండ్రు. రెండు ఫిట్ చేసిండ్రు. రెండు ఫిట్ చేసి రెండు ఫిట్ చేసి ఒకటి సైడ్కి కొడతా అని చెప్పిండ్రు. ఇక మంచిగా గాల్పు రాదన్నట్టు, గాల్పు రాకుండా ఇక అన్నంకు మనకు మంచిగా ఉంటుంది, మంచిగా కొట్టేసిర్రు అన్నట్టు. ఇక ఇంకోటి ఒకటి వేసి ఎప్పుడు వేస్తారు ఇక తెలియదు కానీ ఇటు మంది చూడకుండా చేయకుండా అన్నమాట. అటు డోర్ ఉన్నది ఇంకోటి, ఆడ లోపలికి పోతుంది. వీడియో మంచి అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye, next video.